అనుగ్రహిస్తున్నారు.
YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్.
దీనివల్ల లక్ష్మీ కటాక్షం మనం పొందుతాం. ఇహము పరము రెండు వస్తాయి. ముందు భుక్తి, తర్వాత ముక్తి, ఈ రెండు ఇవ్వడం వారి లక్షణం. నేను చెబుతాను, మీరు కూడా అనండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ. తాం జాతవేదో లక్ష్మీమనపగామినీం.
అమ్మ నీకేం చెప్పానమ్మా? వస్తాను. ఓం గం గణాధిపతి నమః. Welcome to Divine Bhakti two point O YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. ఈరోజు మనం అవతార్ నరసింహ అనే అవతార్ నరసింహ అనే సినిమా రివ్యూ గురించి ఈరోజు మనం ఈ ఆన్లైన్ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా మన ప్రేక్షకులు ఈ సినిమాని చూసుంటే కామెంట్ అనేది చేయండి. ఎవరైనా మన ఛానల్ కుటుంబ సభ్యులు ఈ సినిమా కనుక చూసుంటే కామెంట్ చేయండి. మన ఈ సినిమా గురించి అనేది ఈ వీడియో చేసుకుందాం.
అవి పచ్చిగా ఉన్నాయేమో అనుకున్నాను కానీ బాగానే ఉన్నాయి.
సో అవతార్ నరసింహ అనే సినిమా భక్తి రసంతో పాటు యాక్షన్ విజువల్స్, ఎఫెక్ట్స్ మరియు మైథాలజీ కలిగిన చిత్రం. ఈ సినిమా అనేది భక్త ప్రహ్లాద భక్త ప్రహ్లాద సినిమా అలాగే ఉందండి స్టోరీ కూడా, కానీ చాలా బాగుంది.
మంచినీళ్ళు తాగా బాగా మంచినీళ్ళు తాగకపోతే వేడి వాడిపోతుందా మంచి తాగకపోతే
ముఖ్యంగా గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అనేది చాలా బాగా డిజైన్ చేశారు ఈ సినిమాలో.
మంచినీళ్ళు తాగాలి. ఇందులో రాకపోతే
కాకపోతే ఈ సినిమా రిలీజ్ ముందు రోజు
రోజు రెండు లీటర్లు నీళ్ళు తాగాలి.
ఎవరికి తెలియదండి ఈ సినిమా ఇంత పెద్ద ఘన విజయం సాధిస్తుంది అని.
తాగాలి లేకపోతే
అలాగే మన ఛానల్ కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా చూడాలనుకుంటే థియేటర్కి వెళ్ళి చూడండి.
వేడి నీళ్ళు తాగాలి.
ఇటువంటి సినిమాలు మనం థియేటర్లోనే చూడాలి, ఎందుకంటే
ఎక్కువ వాటర్ తాగితే కొళ్ళు గట్రా బాగా వాటర్ తాగాలి.
ఆ విజువల్స్, ఆ సౌండ్ ఎఫెక్ట్స్ ఇవన్నీ మనం టీవీలో చూడలేము. కనుక అందరూ ఈ సినిమాకి వెళ్ళి చూడండి. ఇదేమి ప్రమోషన్ ఏమి కాదు. నేను కూడా ఈరోజు ఉదయమే ఈ సినిమా చూడడం జరిగింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ అన్నీ బాగున్నాయి. అలాగే మీరు కనుక ఈ సినిమా చూసుంటే మీరు కూడా కామెంట్ చేయండి, మీకు ఈ సినిమాలో ఏ సీన్స్ ఏ సీన్స్ నచ్చాయో ఏంటో.
ఏం చేస్తున్నాడు? వీడియో చేస్తున్నాడండి.
అలాగే ఈరోజు శ్రావణ రోజు మా ఇంట్లో పూజ కూడా స్టార్ట్ చేస్తారు. సో సో మన ఛానల్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఈ సినిమా చూసుంటే కామెంట్ చేయండి.
జాతవేదో మహావహ.
ఎవరైనా కొత్తగా మన ఎవరైనా కొత్తగా వచ్చుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అనేది ఓన్లీ డివోషనల్కి సంబంధించింది మాత్రమే, ఏ ఇతర వీడియోలు అయితే చేయము.
రెండు కొత్త.
ఏ ఇతర వీడియోస్ అయితే చేయము. ఇది ఓన్లీ డివోషనల్ ఛానల్ మాత్రమే. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఆన్లైన్లోకి వచ్చి ఉంటే కామెంట్ అనేది చేయండి. నేను కూడా కామెంట్ కోసం అనేది ఎదురు చూస్తున్నాను. ఈ సినిమాకి డైరెక్టర్ అనేది అశ్విన్ కుమార్ గారు అండి. ఆయన కూడా ఈ సినిమాకి పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోలేదంట. కానీ ఇంత రీచ్ వచ్చాక ఆయన ఇన్స్టాగ్రామ్ కానీ అన్నీ కూడా ఆయన మాట్లాడారు. అది కూడా మీకు పెడతాను. మళ్ళీ కాపీరైట్స్ ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని ఆలోచిస్తున్నాను. కానీ ఆ సినిమా అయితే చాలా బాగుందండి. మన ఛానల్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే మాత్రం ఒకసారి చా థియేటర్కి వెళ్ళి చూడండి. చాలామంది అనుకుంటారు టీవీలో వస్తుంది అప్పుడు చూద్దామని, కానీ టీవీలో టీవీలో చూసింది వేరండి, మనం థియేటర్కి వెళ్ళి చూసింది వేరు. థియేటర్లో ఏంటంటే మనకి ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ విజువల్స్ కానీ, ఈ సినిమా త్రీ డి త్రీ డీలో కూడా ఉందండి, అలాగే నార్మల్లో కూడా ఉంది. నేనైతే ఈ సినిమాని త్రీ డీలోనే చూశాను. సినిమా అయితే చాలా బాగుందండి. ఈ ఈ సినిమా రిలీజ్ అయిన టైంలో అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు, కానీ చాలామంది అయితే వెళ్తున్నారు. నాకు రివ్యూ ఎలా చేయాలి ఏంటి ఇవేమీ తెలియదండి, ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను. ఈ సినిమా మొత్తం అంతా లక్ష్మీనారాయణ ఈ సినిమా మొత్తం డిపెండ్ అయ్యింది. నాకు చెప్పడం కూడా రావట్లేదు. మీరు ఏదన్నా అడగాలనుకుంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాత్రం నేను కంపల్సరీగా రిప్లై అనేది ఇస్తాను.
మన ఛానల్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే లైవ్లోకి జాయిన్ అవ్వండి. నేను ఇంకొక ఐదు నిమిషాలు మాత్రమే లైవ్ అనేది కండక్ట్ చేస్తాను. ఈ సినిమా కోసం నేనైతే ఈరోజు ఉదయం చూశానండి ఈ సినిమా. నాకైతే చాలా బాగా నచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ విజువల్స్ కానీ త్రీ డీలో చూశానండి. త్రీ డీలో చూడడం వల్ల ఏమిటంటే దగ్గరగా చూసినంత అనుభవం అయితే ఉందండి. మన దగ్గరగా మన పక్కనే ఉన్నట్టు. క్లైమాక్స్లో ఫైట్ మాత్రం చాలా బాగుందండి. మన ఛానల్ సభ్యులు ఎవరన్నా ఉంటే మాత్రం, మీకు అవకాశం ఉంటే మాత్రం సినిమాకి వెళ్ళి చూడండి. టికెట్స్ కూడా అందుబాటులోనే ఉన్నాయి. త్రీ డీ అయితే నూట ఎనభై ఐదు రూపాయలు అండి. మామూలుగా అయితే నూ నూట నలభై రూపాయలు. స్పెట్స్కి వచ్చి వాళ్ళు ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారండి. ఒకసారి మీరు కూడా చూడండి. మన కాకినాడలో అయితే శ్రీప్రియ పద్మప్రియలో అయితే ఈ మూవీ అనేది ప్రదర్శిస్తున్నారు. అలాగే ఐనాక్స్లో కూడా ఉందండి. ఐనాక్స్లో ఏంటంటే త్రీ కాదు, ఓన్లీ టూ డీ మాత్రమే. అదే పద్మప్రియలో అయితే త్రీ డీ వేస్తున్నారండి. ఎక్స్ట్రాగా ఒక ముప్పై రూపాయలు తీసుకుంటారు. ఎందుకంటే స్పెట్స్కి సంబంధించి ముప్పై రూపాయలు తీసుకుంటారు. అది కూడా త్రీ డీలోనే ఉంటుంది. మీకు కుదిరితే త్రీ డీలో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది గ్రాఫిక్స్తో తీసిన సినిమా కాబట్టి మీరు త్రీ డీలో చూడడం వల్ల మీకు దగ్గరగా చూసినంత ఫీలింగ్ ఉంటుంది. అలాగే సినిమా అయితే చాలా బాగుందండి. నాకు ఈ సినిమా చూ చూడగానే భక్త ప్రహ్లాద సినిమా అయితే గుర్తొచ్చిందండి.
మనం భక్ భక్తితో దేవుణ్ణి ఆరాధిస్తే భగవంతుడు మన కోసం వస్తాడు అనే ఈ సినిమా కథ కూడా అండి. చాలా బాగుందండి. మీరు కనుక ఈ సినిమాని చూసుంటే కామెంట్లో తెలపండి. నేను కూడా నాతో మీ నాతో కూడా షేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఇక్కడ చాట్ ఉంటుంది, లైవ్ చాట్, అందులో మీరు మెసేజ్ చేస్తే నాకు ఇక్కడ మెసేజ్ అనేది వస్తుందండి. లైవ్లో అయితే ఇద్దరు చూస్తున్నారు కానీ కామెంట్ అయితే చేయట్లేదు. కామెంట్ చేయండి. ఓం ఓం గం గణాధిపతి నమః. Welcome to Divine Bhakti two point O YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. ఈ ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ సినిమా అనేది చాలా ఆదరణ పొందుతుందండి. ముందుగా రిలీజ్ చేసిన టైంలో కూడా పెద్దగా ఎవరు అంత ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోలేదు. ఎందుకంటే అంత రీచ్ వస్తుందని అయితే ఇప్పుడు అంత రీచ్ వస్తుందని మాత్రం ఎవరైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదు. ఇది కన్నడ సినిమాని తెలుగులో డబ్బింగ్ అయితే చేశారండి. గీతా ఆర్ట్స్ బ్యానర్ వాళ్ళు తెలుగులోకి తీసుకుని ప్రదర్శిస్తున్నారు. సినిమా అయితే చాలా బాగుంది. భక్త ప్రహ్లాద మన తెలుగు సినిమా ఉన్నది కదండి, సేమ్ అలాగే, కాకపోతే ఇది గ్రాఫిక్స్తో తీయడం వల్ల చాలా బాగుందండి. క్లైమాక్స్లో సీన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కూడా కుదిరితే థియేటర్కి వెళ్ళి చూడండి. టీవీలోకి వస్తుందండి, రాకుండా అయితే ఉండదు. కానీ టీవీలో చూసి కన్నా మనం థియేటర్కి వెళ్ళి చూడడం వల్ల మీకు ఆ ఫీల్ ఉంటుందండి. ఎందుకంటే ఇది గ్రాఫిక్స్ సినిమా కావచ్చు, కాకపోతే చాలా అయితే బాగుందండి. లైవ్లో అయితే ఇద్దరు ఉన్నారు. మీరు కామెంట్ అనేది చేయండి.
ఇంకొక రెండు నిమిషాల్లో మన లైవ్ అనేది క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే నేను పెట్టిన వీడియో నాకు ఈ రివ్యూ ఇవేమీ తెలియట్లేదు. మామూలుగా అయితే ఏదో సినిమాకి వెళ్ళాను. ఈ రివ్యూ ఎందుకు ఇస్తున్నానంటే మన డివోషనల్ ఛానల్కి సంబంధించిన మూవీయే కాబట్టి నేను ఎలా లైవ్ పెట్టి చెప్తున్నానండి. ఇలాంటి సినిమాలే రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కామెంట్, లైక్ కూడా చేయండి. ఈ అవతార్ నరసింహ అనేది భక్తి రసంతో పాటు యాక్షన్, విజువల్స్ ఎఫెక్ట్ మరియు మైథాలజీ కలిగిన చిత్రం. మన తెలుగులో భక్త ప్రహ్లాద సినిమా చూసే ఉంటారండి, సేమ్ అలాగే ఉంది, కానీ చాలా బాగుందండి. కుదిరితే మీరు కూడా సినిమాకి వెళ్ళండి. ఇదేమీ ప్రమోషన్ అయితే కాదండి. ఎందుకు నేను అలా చెప్తున్నానంటే ఈ ఛానల్ కూడా డివోషనల్కి సంబంధించింది కాబట్టి నేను ఎలా లైవ్ పెట్టి చెప్తున్నాను. మన ఛానల్ కుటుంబ సభ్యులు కూడా వెళ్తారని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నానండి. నేను కూడా ఈరోజు ఉదయమే వెళ్ళాను మూవీకి, చాలా బాగుందండి. లా లాస్ట్లో క్లైమాక్స్లో ఫైట్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం ప్రతి విజువల్స్ చాలా అందంగా చాలా అందంగా అయితే తీర్చిదిద్దారండి ప్రతిదీ. కానీ ఈ సినిమా వెనక చాలా కష్టం అనేది ఉన్నదంటండి. ఈ సినిమాని రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేశారంటండి. అలాగే ఫిలిం డైరెక్టర్ అశ్విని కుమార్ గారు కూడా ఆయన అనుకోలేదంటండి ఈ సినిమాకి ఇంత రీచ్ వస్తుంది అని. రిలీజ్ అయినప్పుడు కూడా అంత ఎక్స్పెక్టేషన్స్ ఏమీ లేవండి. ఎందుకంటే రెండు మూడు సినిమాలు ఉన్నాయి కాబట్టి, పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్ల, అలాగే విజయ్ దేవరకొండ, ఈ రెండు సినిమాలు ఉండడం వల్ల ఈ సినిమాకి అంత హైప్ ఉన్నదని అనుకున్నారు. కానీ సినిమా బాగుంటే ప్రేక్షకుల ఆదరణ అనేది ఉంటుందని మరోసారి ప్రేక్షకులందరూ నిరూపించారండి. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇటువంటి సినిమాలు రావడం వల్ల ఏంటంటే మన పిల్లలకు కూడా ఆధ్యాత్మిక, మన హిందూ ధర్మం, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ వాళ్ళు కూడా తెలుసుకుంటారండి. మన హిందూ ధర్మం, పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ వాళ్ళకి మనం చెప్పడం వేరండి, ఇలాంటి సినిమాలు చూపించడం వేరు. కుదిరితే మీ పిల్లల్ని కూడా ఈ సినిమాకి తీసుకుని వెళ్ళండి. భగవంతుడు మీరు రాకండి రా మధ్యలో. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు ఏం చెప్పాలో కూడా పెద్దగా తెలియట్లేదు. ఎందుకంటే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కానీ నాకు ఎటువంటి ఏ విధమైన ఐడియాస్ కానీ ఏమీ లేవండి. సో ఈ ఛానల్ అనేది ఇంకా మరు మెరుగుపరచాలి. అలాగే నా టాకింగ్ పవర్ కానీ, వీడియో క్వాలిటీ కానీ. సో మొన్న యూట్యూబ్ నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. మన ఛానల్లో ప్రతిరోజు పంచాంగం అనేది పెట్టడం జరుగుతుంది. కాకపోతే యూట్యూబ్ అప్డేట్ రావడం వల్ల మన ఫేస్తో మాట్లాడాలి అని చెప్పి కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. దానివల్ల నేను చేయలేకపోయాను. ఈసారి నుంచి కూడా పంచాంగం అనేది డైలీ పెట్టడానికి అనేది ట్రై చేస్తాను. యూట్యూబ్ ఛానల్ కూడా చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. అప్పట్లో అయితే లేదు యూట్యూబ్ ఛానల్. ఇంకా మన ఛానల్ నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది వస్తాయండి. అలాగే మీ ఆదరణ కూడా కావాలి. కొత్తగా వచ్చేవాళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కి ఎటువంటి వీడియోలు చేయాలి, ఎలాంటి కంటెంట్ పెట్టాలి అనేది కూడా చెప్పండి. ఎందుకంటే ఈ ఛానల్ నేను ఇంకా మెరుగుపరుస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో చాలామంది అయితే చూస్తున్నారు కానీ కామెంట్ అనేది చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తేనే నేను చెప్పగలనండి ఎటువంటి. నాకు కూడా కొంచెం కొత్తే ఈ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేయడం కానీ ఏదైనా కానీ. సో మీ ఆదరణ అయితే కావాలండి. సో లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను ఇంకొక రెండు నిమిషాలు. ఎవరైనా మన ఛానల్ కుటుంబ సభ్యులు ఈ సినిమా చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి, టీవీలో వస్తుంది, టీవీలో చూద్దాం అని అనుకుంటారు. మీకు టైం కుదిరితే థియేటర్కి వెళ్ళి చూడండి. టూ డీ త్రీ డీ కూడా ఉన్నాయి. కుదిరితే త్రీ డీ చూడండి, ఎందుకంటే ఇది గ్రాఫిక్స్ విజువల్ ఎఫెక్ట్స్ మీకు ఆ స్పెట్స్ పెట్టడం వల్ల మీకు దగ్గరగా ఉన్నంత అనుభవం అయితే ఉంటుంది. ఇటువంటి సినిమాలు మనం మళ్ళీ మళ్ళీ రావండి. సో ఈ సినిమాకి చాలా అయితే ఆదరణ అయితే వచ్చింది. మన ఛానల్ కుటుంబ సభ్యులు కూడా ఈ సినిమా చూస్తారని చెప్పి ఈ లైవ్ అనేది పెట్టాను. ప్రతి ఒక్కరు కుదిరితే మాత్రం ఈ సినిమాని చూడండి. అలాగే divine Bhakti two point O YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లైవ్ అనేది ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి.
ఓం గం గణాధిపతి నమః. Welcome to divine Bhakti two point O YouTube channel. నేను మీ విజయ దుర్గా ప్రసాద్. ఇంతటితో ఈ లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ కుదిరితే ఈ సినిమా చూడండి. అలా కుదిరితే మీ పిల్లల్ని కూడా ఈ సినిమాకి తీసుకువెళ్ళండి. ప్రతి ఒక్కరు ఈ సినిమా అనేది చూడండి. టీవీలో వస్తుంది, టీవీలో చూస్తామంటే వెళ్ళండి, సినిమా హాల్కి వెళ్ళి ఈ సినిమాని మీతో పాటు మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఈ సినిమాని చూపించండి. ఇలాంటి కథలు కూడా రావాలి. ఓకే అండి, ఇంతటితో సెలవు. ఓం గం గణాధిపతియే నమః. లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను.
చూస్తున్నారా మమ్మీ లైవ్ చూస్తున్నారా? మరి లైకులు కొట్టండి.
కొడతాను.